మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. 2వ తారీఖు బుధవారం రోజు amavasya ఉంది. మరి ఈరోజు సూర్యగ్రహణం కూడా ఉంది అని చెప్పడం జరుగుతున్నది. కానీ మరి మనకు సూర్యగ్రహణం లాంటిది ఏదీ లేదు. చంద్రగ్రహణాలు, సూర్యగ్రహణాలు ఈ సందర్భంలో ఇప్పుడు ఉండేటువంటి సిచ్యువేషన్స్లో ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో మనకు ఎలాంటి గ్రహాలు లేవు లేవు లేవు. అది ఎక్కడో ఉంది, మనకు సంబంధం అయితే లేదు, విన్నారా? కానీ ఎవరైనా జపాది కార్యక్రమాలు కానీ ఏమైనా జపం చేసుకుంటాము అనుకుంటే మాత్రము తప్పకుండా చేసుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. కానీ ఈ యొక్క ఈ గ్రహణాలు ఏర్పడేటువంటి సందర్భంలో తప్పకుండా కూడా అప్పులు తీర్చుకునేటువంటి ప్రయత్నం చేయండి, మంచి ఫలితం ఉంటుంది. మరి ఈ యొక్క amavasya రోజు మరి ఎలాంటి పరిస్థితులను మనం ఎదుర్కోవాలి అనుకుని చూసుకున్నట్టయితే చక్కగా ఈరోజు ఏం చేసినా చేయకున్నా ఇంట్లోనే మీరు మంచి రెమెడీ చేసుకునేటువంటి విధంగా మనం చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఇంట్లోనే ఒక దీపారాధన చేసి ఆ దీపారాధన కూడా రాగి పాత్రలో, అంటే రాగి ప్రమిదతో ఒక దీపారాధన చేసి దీనిని సౌత్ డైరెక్షన్స్లో పెట్టి అందులో కాస్త నల్ల నువ్వులను యాడ్ చేయండి. దీంతో అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. ఇంకా చూసుకున్నట్టయితే ఎక్కడైతే అన్నదానం కానీ ఆశ్రమాలు కానీ ఉంటావో అక్కడ తప్పకుండా ఏదైనా ఎవరికైనా అన్నం పెట్టేటువంటి ప్రయత్నం చేయండి. ఇవన్నిటితో పాటుగా మీ పితృదేవతల యొక్క ప్రీతి కూడా పొందాలి అంటే తప్పకుండా తర్పణాలు విడిచిపెట్టే ప్రయత్నం చేయండి. మీ తండ్రి పేరు చెప్పుకోండి, పలానా రాజయ్య తర్పయామి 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 అనుకోండి. వారి తాతగారి పేరు తర్పయామి తర్పయామి తర్పయామి. ఇట్లా మీ ఫ్రెండ్స్ ఉన్న, మీకు ఇష్టమైనటువంటి స్నేహితులు ఉన్న వారు మరణించినారు అనుకున్నా కూడా వారికి తప్పకుండా మీరు కూడా తర్పయామి తర్పయామి తర్పణాలు విడిచిపెట్టి వారి పేరు మీద ఏమైనా దానం ఇవ్వవచ్చు. చక్కగా బియ్యం, పప్పు, కూరగాయ, చల్లా చమరు ఇలా ఏదైతే ఉందో ఇవన్నీ కూడా ఈ amavasya రోజు దానంగా ఇవ్వండి. అయితే వీటితో పాటుగా ఖచ్చితంగా ఇంటి పైన ఒక ముద్ద అన్నాన్ని తీసుకువెళ్ళి పెట్టినట్టయితే ఆ యొక్క కాకి తప్పకుండా తింటుంది, మనకు పితృదేవతల యొక్క అనుగ్రహము లభిస్తుంది తప్పకుండా కూడా. కనుక ఖచ్చితంగా ఎవరైతే పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని పొందుతారో వారికి ఎలాంటి ఇబ్బందులు రాకుండా అనుకున్నటువంటి పనులు అనుకున్నటువంటి విధంగా ముందుకు వెళతాయి. ఎక్కడైతే ఇంట్లో సంతానము అభివృద్ధి ఉండదో, ఎక్కడైతే ఇంట్లో తరచూ కూడా గొడవలు పడుతూ ఉంటారో, ఎక్కడైతే తరచూ అమ్మాయిలే సంతానం కడుగుతూ ఉంటుందో, మరి ఎక్కడైతే అనుకున్నటువంటి పనులు అనుకున్నటువంటి విధంగా ముందుకు ఇక వెళతావి అనుకొని ఆగిపోయేటువంటి సందర్భంలో కానీ, లేదా వివాహం కాకుండా ఇంట్లోనే ఉండేటువంటి అబ్బాయిలు కానీ, ఇలా కొన్ని కొన్ని ఇబ్బందుల మూలకంగా వారి తండ్రో లేదా వారి తండ్రో ఇలా పితృదోషం అనేటువంటిది వెంటాడుతుంది. మరి ఈ పితృదోషం మూలకంగా కొన్ని కొన్ని ఇబ్బంది ఆల్ ఆఫ్ సడన్గా 1.5 కోటి రూపాయలు ఒకటేసారి ఆల్ ఆఫ్ సడన్గా డౌన్ఫాల్ అవ్వడం పితృదోషం కిందనే పరిణామంలోకి తీసుకునేటువంటి పరిస్థితి ఆ సందర్భంలోనే. కనుక ఈ పితృదోషాలు సూర్యుని ఇంట్లో శని ఉన్నా, శనింట్లో సూర్యుడు ఉన్నా కూడా ఆ దశలు కానీ ఆ సందర్భం కానీ ఎట్లా ఉంది, మనకు ఆ టైం నడుస్తుందా, ఆ దశలు అంతర్దశలు ఏమైనా ఉన్నాయా చూసుకోవాలి. చూసుకొని తప్పకుండా కూడా చేసేటువంటి పనులపై ఆసక్తి పెట్టుకొని ముందుకు వెళితే వ్యాపారం కానీ, లేదా ఎవరికైనా డబ్బులు ఇస్తున్నాం పెద్ద మొత్తంలో, మరి మన దశ అంతర్దశలు ఎట్లా ఉన్నాయి, మన జాతకం ఎట్లా ఉంది, ఇస్తే వస్తాయా వెళతాయా, ఇవన్నీ కూడా చూసుకొని తప్పకుండా ముందుకు వెళ్ళాలి. వెళితేనే మంచి రిజల్ట్ ఉంటుంది. లేదా డబ్బులు ఇచ్చేసి ఉన్నాము ఇక మాకేం తెలియదు, డబ్బులు రావటం లేదు అంటే ఎట్లా వస్తుంది? కనుక తప్పకుండా రేపు mahalaya amavasya రోజు ఖచ్చితంగా కూడా ఎవరైతే ఉన్నారో అందరూ కూడా చక్కగా ఆ ఫోటోలు మీ నాన్నగారి కానీ, మీ తాతగారివి కానీ, మీ అమ్మగారివి కానీ, మీ అమ్మమ్మవి కానీ ఫోటోలు అన్నీ కూడా తీసి శుభ్రపరిచి వాటికి మీ మీ వంశానికి తగ్గట్టుగా భస్మమా లేదా గంధమా చక్కగా కూడా బొట్టు పెట్టేసి ఒక టేబుల్ మీద పెట్టి ఒక దీపారాధన చేయండి. Simple remedy. దీపారాధన చేసి ఆ యొక్క ఫోటో ముందు కూర్చొని దక్షిణం వైపుగా ఫోటో ముందు కూర్చొని తర్పణాలు విడిచిపెట్టి వారి పేరిట చక్కగా కూడా ఒక విస్తరాకులో బియ్యము, పప్పు, కూరగాయలు, ఒక పెరుగు ప్యాకెటు, పాల ప్యాకెటు, దీంతోపాటు ఒక ఆయిల్ ప్యాకెటు, ఇంత చింతపండు, పప్పు, ఒక 2-3 తీర్ల మనకు కూరగాయలు, ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకొని చక్కగా కూడా నీళ్లు చల్లి నమస్కారం చేసుకోండి. ఇంటి బయట గడప బయట హాయ్ చెప్పండి. ఎవరైనా పితృదేవతలు వచ్చారో అని చెప్పి నమస్కారం చేసుకోండి. నమస్కారం చేసుకొని దీన్ని ఇట్లనే దక్షిణతో కూడా కలిపి తీసుకువెళ్ళి బ్రాహ్మణులకు దానంగా ఇవ్వండి. లేదు బ్రాహ్మణులు అవైలబుల్లో లేరు, ఎవరు లేరు అనుకునేటువంటి సందర్భంలో ఏం చేస్తారయ్యా అంటే బియ్యాన్ని, అదేవిధంగా మనకు శనగపప్పును, అదేవిధంగా బెల్లాన్ని, కొంత తెల్ల నువ్వులను యాడ్ చేసి, పెసరపప్పును కూడా యాడ్ చేసి చక్కగా కూడా నానబెట్టిన తర్వాత మెత్తగా అయిన తర్వాత దీన్ని తీసుకువెళ్ళి గోధుమ రంగులో ఉండేటువంటి ఆవుకు కానీ, తెలుపు రంగులో ఉండేటువంటి ఎద్దుకు కానీ పెట్టండి. తెలుపు రంగులో ఉండేటువంటి ఎద్దుకు ఎవరైతే తినిపిస్తారో, తినిపించిన తర్వాత తెలుపు రంగులో ఉండేటువంటి ఎద్దుకు ఒక ఎరుపు రంగులో ఉండేటువంటి క్లాత్ను మీరు మెడలో కట్టండి. ఆ రోజు మొత్తము కూడా కట్టిన తర్వాత 3వ తారీఖు అమ్మవారి నవరాత్రులు మొదలవుతాయి. ఆ నవరాత్రులు మొదలయ్యేటువంటి సందర్భంలో మళ్ళీ ఆ ఆవు దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకొని ఆ ఆవు మెడలో కట్టినటువంటి ఆ యొక్క క్లాత్ను తీసి చక్కగా ఇంటికి తీసుకొని వచ్చి అందులో ఒక 5 లవంగాలు, 5 ఇలాచీలు, ఒక దాల్చిన చెక్క, ఒక 11 రూపాయి బిళ్ళలు వేసి చక్కగా కూడా ఒక ముడిలాగా కట్టి, కుదిరితే ఒక 5 గోమతి చక్రాలు వేయండి. వేసి ఒక ముడిలాగా కట్టి మీరు డబ్బు పెట్టేటువంటి స్థలంలో పెట్టినట్టయితే అద్భుతమైనటువంటి ఫలితం మీరు పొందుతారు. ఇక లేని వారికి వస్త్రాలు దానంగా ఇవ్వండి, నెయ్యిని దానంగా ఇవ్వండి, నల్ల నువ్వులను దానంగా ఇవ్వండి. ఈ విధమైనటువంటి పరిహారాలు చేసుకోండి. ఏదో మీకు నచ్చినటువంటి పరిహారాలు నచ్చింది చేసుకోండి. నల్ల వంకాయలను దానంగా ఇవ్వండి, బ్లాక్ కలర్లో ఉండేటువంటివి, బ్లాక్ కలర్లో ఉండేటువంటి స్వీట్ను దానంగా ఇవ్వండి. అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. All the best.